ఆ ఇద్దరు స్టూడెంట్స్ ఎవరైతే సుమలత మాటలు విన్నారో ఇక సుమలత ప్లాన్ అర్థం చేసుకొని వెంటనే గుండమ్మ దగ్గరికి వస్తారు. మేడం మేడం మేము యాభై వేలు ట్యూషన్ ఫీజు కట్టలేమని చెప్పి ఇక అక్కడ సుమలత మేడము వాళ్ళు కావాలని చెప్పి ఫీజు అందరు స్టూడెంట్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళ దురుద్దేశంతో క్లాస్లో ఏ లెక్చరర్ కూడా సిలబస్ కంప్లీట్ చేయకూడదు, ట్యూషన్కి వచ్చిన వాళ్ళే లాభపడాలి అని చెప్పి చేస్తున్నారు మేడం అని చెప్పి అనగానే ఇక గుండమ్మ అది విషయం తెలుసుకోగానే ఎంత దారుణం, స్టూడెంట్స్ జీవితాలతోని డబ్బుల కోసం ఇంత ఇదిగా దిగజారుతారా, మేనేజ్మెంట్ ఎలాగైనా దీన్ని ఆపాలి అని చెప్పి పల్లవికి కూడా చెప్పి వచ్చాక ఇక అందరు స్టూడెంట్స్ కలిసి ధర్నా చేస్తూ ఉంటారన్నమాట. యాజమాన్యం డౌన్ డౌన్ అని చెప్పి ఇక పల్లవి మిగతా స్టూడెంట్స్ అందరూ అరుస్తూ ఉంటారనమాట. ఇక ముందుగా గుండమ్మ నించుని ఉంటుంది. ఇక అక్కడికి ఇటు అక్షిత, సుమలత అలాగే ఇటు చరణ్ వీళ్ళంతా వస్తారనమాట. ఈ లోపల కాలేజ్కి పోలీసులు కూడా వస్తారు. ఇక పోలీసులు రావడంతో అప్పుడు సుమలత ఏవో డాక్యుమెంట్ పేపర్స్ ఆ పోలీసులకి ఇచ్చి, సార్ ఈ గుండమ్మ ఎవరెవరితోనో చేతులు కలిపి స్టూడెంట్స్ జీవితాలు నాశనం చేయాలని చెప్పి ఇదంతా చేస్తున్నారు సార్, కావాలంటే చూడండి ఈ గుండమ్మ ఇక్కడ ఉండకూడదు, మా కాలేజ్కే అసలు చెడ్డ పేరు, ఈవిడ్ని అరెస్ట్ చేయండి సార్ అని చెప్పి సుమలత చెప్పడంతో ఇక పోలీసులు సరే అని చెప్పి గుండమ్మని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే అమ్మ అమ్మ అని చెప్పి పల్లవి అల్లాడిపోతూ ఉంటుంది. వెళ్ళొద్దమ్మా అని చెప్పి, ఏం కాదు నేను చూసుకుంటాను అని చెప్పి గుండమ్మ సహకరించి పోలీసులతోని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. మరి పల్లవి ఏం చేయబోతుంది, పల్లవికి సపోర్టుగా మరి చరణ్ ఉండబోతున్నాడా ఏంటి, ఎలా మరి గుండమ్మని బయటకు తీసుకురాబోతుంది పల్లవి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.